Vizianagaramలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెంది. విద్యార్థిని మృతిపై కళాశాల ప్రిన్సిపల్ ఏడుకొండలరావు స్పందించారు. దీపిక మృతి చెందడం చాలా బాధాకరమైన విషయమన్నారు. దీపిక రాత్రి భోజనం బయట నుంచి తెప్పించుకుందని, అప్పుడే తిన్నదని చెప్పారు. రాత్రి జూనియర్ డాక్టర్ వచ్చి ఒక కేసు సర్జరీ గురించి అడిగారని, కానీ దీపిక తనకు హెల్త్ బాగోలేదని చెప్పి పోయిందని చెప్పారు. ఆ సమయంలో తనకు ఇంజెక్షన్ చేయమని జూనియర్ పీజీని అడిగిందని తెలిపారు. తర్వాత దీపికకు కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేయలేదని, రూమ్లో చూసినా కనిపించలేదని తెలిపారు. ఎమర్జెన్సీ వార్డులో స్పృహ కోల్పోయి కనిపించడంతో జూనియర్ డాక్టర్స్ హెచ్ఓడీలను పిలిపించి సిపిఆర్ చేసి చికిత్స చేసినా దీపిక బ్రతకలేదని చెప్పారు.
దగ్గర మూడో సంవత్సరం చదువుతున్నటువంటి దీపిక అనే అమ్మాయి నిన్న నైట్ డ్యూటీలో చనిపోవటం జరిగింది. తర్వాత అమ్మాయి గోడకు తగిలో లేకపోతే మంచం మీద బల్ల మీద నుంచి పట్టం జరగటం వల్ల తలకేమన్నా తగిలిందేమో అని రూల్ అవుట్ చేసుకోవడానికి సిటీ స్కాన్ కూడా పంపించాము. అలాగే ఈసీజీ కూడా తీసాము. కానీ ఈసీజీలో కూడా మార్పులు రాలా. పేషెంట్ చనిపోతే ఎలాంటి ఈసీజీ ఉంటుందో అలాంటి ఈసీజీ ఉంది. ఎందుకంటే పేషెంట్ డెత్ డిక్లరేషన్ ఇచ్చే ముందు ఈసీజీ కన్ఫర్మేషన్గా చేస్తామన్నమాట. సో ఈసీజీ కూడా ఫ్లాట్గా ఉండటం వలన ఇంకా డెత్ అయినట్టు మేము నిర్ధారించుకొని వాళ్ళ పేరెంట్స్ కూడా నేనే ప్రిన్సిపల్గా నా బాధ్యత కాబట్టి నేను ఫోన్ చేశాను. నేను కొన్ని విషయాలు నాకు తెలిసిన విషయాలు నేను చెప్పటం, అలాగే హెచ్ఓడి గారు కూడా నా వాళ్ళు కూడాను ఆ పేరెంట్స్ కూడా బ్రీఫ్ చేశారు. వాళ్ళు చాలా ఆదుర్దాగా కంగారుగా ఉన్నారు. వాళ్ళు కూడా అప్పుడు దాకా సగం దూరం దాకా కర్నూలు దాకా వచ్చామని చెప్పారు. 12, 12 కల్లా వస్తామన్నారు. వాళ్ళ అమ్మాయి ఎవరంటే ఇప్పుడు దీపిక యొక్క అక్క హైదరాబాద్లో గైనకాలజీగా చేస్తున్నారు. ఆ అమ్మాయి కూడాను హైదరాబాద్ నుంచి దాదాపుగా బయలుదేరుతున్నాను సార్, నేను సగం దూరం వచ్చాను కూడా చెప్పడం జరిగింది. అలాగే అదే టైంలో ఇమీడియట్గా నేను కూడాను ఎంక్వైరీ కమిటీ కూడాను, అంటే మా డిపార్ట్మెంట్ నుంచి కూడా సీనియర్ మోస్ట్ ప్రొఫెసర్స్తో ఒక ఎంక్వైరీ కమిటీ కూడా నేను అపాయింట్ చేశాను. ఇమీడియట్గా రిపోర్ట్ ఇవ్వమన్నాను. అలాగే అవుట్ పోస్ట్లో ఉన్నటువంటి పోలీసులు కూడా నేను ఇన్ఫార్మ్ చేసి.